అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత లైవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పంజాబ్ డ్రెస్లు అయితే కుడుతున్నాను ఒక 3 డేస్ నుండి. అయితే ఈరోజు పంజాబ్ డ్రెస్ పాయింట్కి కింద ఇక్కడ బక్రం అంటారు కదా, కింద కాళ్ళ దగ్గర ఇట్లా బక్రం స్టిచ్ చేసుకుంటే చాలా స్టిఫ్గా ఉంటుందండి. కాళ్ళ మీద నుండి జారిపోకుండా పాయింట్ మంచిగా ఉంటుంది, పాదం దగ్గర జారిపోకుండా. ఈ బక్రం అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీకు అందరికీ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్, చూస్తూ ఉండండి వీడియో. ఇలా అయితే ఒక 2.5 ఇంచెస్ అయితే క్లాత్ కట్ చేసుకొని పెట్టుకొని ఇలా 1.5 ఇంచ్ బక్రం అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీని మీద పెట్టి ఇలా ఒక సైడ్కి అయితే మలిచి కుట్టుకోవాలి. చూస్తూ ఉండండి ఎట్లా కుట్టుకోవాలో తెలుస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ ఒక సైడ్ కుట్టాను చూడండి ఎలా ఉందో. ఇలా చాలా బాగా వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇలా బక్రం వేసుకుంటే స్టిఫ్గా ఉండి మన కాలు మీద నుండి ఇట్లా పాయింట్ కిందకి జారిపోకుండా మంచిగా ఉంటుంది. ఇక్కడ అలా కుట్టి పెట్టుకోవాలి. ఇలా కుట్టి పెట్టుకున్న దాన్ని మనం సీదా సైడ్ తీసుకోవాలి. పాయింట్ క్లాత్ సీదా సైడ్ తీసుకొని ఇక్కడ చివరన కరెక్ట్గా పెట్టేసుకొని ఇట్లా పాదం ఉంది కదా, ఈ పాదం వన్ సైడ్ మందం స్టిచ్చింగ్ చేసుకుంటూ పోవాలి. ఇలా సమానంగా రావాలండి పాదం మందం కరెక్ట్గా. హాయ్ ఫ్రెండ్స్, అందరు లైవ్లోకి రండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది లైవ్ పెట్టక. ఇప్పటి నుంచి అయితే రోజు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే లైవ్ చేస్తాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. దీపావళి పండగకి ఊరు వెళ్ళాం కదా, ఊరు వెళ్ళడం మళ్ళీ వచ్చి ఇంట్లో పనులను చేసుకోవడం అదే టైం అయిపోయింది. 3 డేస్ నుండి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ వైపులు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా లోపల వైపు కనుక్కొని ఇక్కడ పాదం మందం మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలి. కరెక్ట్గా ఈ పాదం మందమే కుట్టుకోవాలి.
అందరూ లైవ్లోకి రండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇందాక ఎవరో ఒకరు వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు. అందరూ సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను మీకు. ఇలా కుట్టుకుంటూ ఉండాలండి. దారం అయిపోయింది అప్పుడే. దారం అయితే బాబిన్ ఇది గ్రీన్ కలర్ చూడండి, క్లాత్ కుడుతుంటేనే కలర్ పోతుంది. ఇంకా పిండితే ఎంత కలర్ పోతుందో పాయింట్. ఇక్కడ బాబిన్లో దారం చుట్టడం ఎలాగో చూపిస్తాను, కనబడుతుందా మీకు? ఇలా బాబిన్కి అయితే కొంచెం దారం చుట్టుకొని ఇట్లా స్క్రూ డ్రైవర్తో పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇక్కడ గీర దగ్గర పెట్టి కింద మిషన్ నొక్కుతూ ఉంటే ఆ బాబిన్ దారం చుట్టుకుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చుట్టుకోవచ్చు. చుట్టుకున్న తర్వాత ఇలా బాబిన్లో పెట్టేసుకోవాలి. బాబిన్లో చుట్టేసిన తర్వాత మళ్ళీ ఇలా మిషన్లో మనం దారం ఎక్కించుకొని యాజ్ టీజ్గా ఎలా పెట్టుకుంటామో ఎప్పుడు అలా పెట్టేసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నాకైతే ఇక్కడ చూడండి, లోపల ఉన్న వేరే బాబిన్ కలర్ వేరే దారం వచ్చేసింది స్టిచ్చింగ్ కుట్లోకి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ దారం మనకి ఎక్కడ అయిపోయింది అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. కొంచెం రబ్ చేసుకోవాలి. చేసాం కదా, ఇక్కడ మనం మధ్యలో చేసాం కాబట్టి ఎక్స్ట్రా దారం వచ్చేసింది. దారం అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని ఇట్లా ఎస్ షేప్లో మీకు తెలవడానికి నేను ఇట్లా మార్కర్తో చూపిస్తున్నాను. నేనైతే ఊరికే కుట్టేస్తా. ఇట్లా ఎస్ షేప్లో అయితే కుట్టుకోవాలి, చాలా బాగుంటుంది.
అంతేనండి, చాలా బాగుంటుంది. ఇలాగ మళ్ళీ ఇటువైపు ఇంకోటి డిజైన్ లాగా వస్తుంది, మంచిగా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా కనబడుతుంది. అంతేనండి, అయిపోయింది. ఇట్లా వాష్ చేసుకుంటే పోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా బక్రం స్టిచ్చింగ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మన కాల్ సైజు ఎంత లూజ్ ఉందో అంతవరకు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే అలాగే స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. పాయింట్ అయితే స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది. సైడ్ జాయింట్ చేస్తున్నాను. అయిపోయిందండి. ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ కిస్ దగ్గర రెండు సమానంగా ఉందో చూసుకొని మిడిల్లో కరెక్ట్గా వేసుకోవాలి. రెండు సమానంగా వచ్చినాయి. మిషన్ అయితే కొంచెం సౌండ్ వస్తుందండి, ఆయిల్ వేస్తున్న రోజు అయినా కానీ కొంచెం సౌండ్ వచ్చేస్తుంది. చివరికైతే కొంచెం అట్లా రబ్ చేసి తీసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. అంతే, ఇదే కుట్టు మీద నుంచి మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. పంజాబ్ డ్రెస్ పైజామా అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. మీకు మొత్తం వీడియో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మళ్ళీ ఇంకా ఉన్నాయి డ్రెస్సులు, అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియో తీసి పెట్టమంటే వీడియోనే పెడతాను, లేకపోతే లైవ్ పెట్టమంటే లైవే పెడతాను ఫ్రెండ్స్.
చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కరే వచ్చారండి లైవ్లోకి అయితే. Thank you అండి. మీకు ఎవరు ఇలా దీని పక్కనే మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా స్టిచ్చింగ్ వేసుకుంటే రెండు స్టిచ్చెస్ ఉండి స్టిఫ్గా ఉంటుంది రెండు కుట్లు పెట్టుకుంటే. అంతేనండి, ఇట్లా పాయింట్ మొత్తం అయిపోయేంత వరకు ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ లైక్ చేస్తే నాకు వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది. అందరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పంజాబ్ డ్రెస్ పైజామా అయితే రెడీ అయిపోయింది. ఒక్కరే ఎవరో ఒక్కరైతే లైవ్లోకి వస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూడండి, పంజాబ్ డ్రెస్ పైజామా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సైడ్కు పెట్టాను కుచ్చుళ్ళు, ఇటు సైడ్కి ఇటు సైడ్కి, ఫ్రంట్ కూడా కొంచెం లైట్గా పెట్టానండి. చాలా బాగా వచ్చింది పైజామా అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మంచి స్టిఫ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా బక్రం వేసి కుట్టుకుంటే పాయింట్ కింద కళ్ళ దగ్గర గ్రీన్ కలర్ ఇప్పుడే పోతుందండి. ఇంకా పిండితే ఎలా పోతుందో ఏమో ఈ పాయింట్ అయితే. ఇవైతే కస్టమర్స్వేనండి, 6 డ్రెస్సులు ఇచ్చారు. కాకపోతే ఇచ్చి 10 డేస్ అవుతుందండి. నేను దీపావళికి ఊరు వెళ్ళాం కదా, అందుకే మధ్యలో కుట్టలేదు. ఇంకా 2 డేస్, 2 డ్రెస్సులు 3 డ్రెస్సులు అయితే ఉన్నాయి. అవి కూడా మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వాలి ఎల్లుండి వరకు. చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఈసారి అయితే పంజాబీ టాప్ కుట్టేటప్పుడు లైవ్ చూపిస్తాను రేపు అయితే. ఓకేనా అండి, బాయ్.